Hello friends, welcome to my channel. పుల్లగా కారంగా నోటికి హితవుగా సింపుల్గా అయ్యే నాలుగైదు రోజులు నిలవ ఉండే పచ్చడి పునాసికాపు మామిడికాయలతో చూపించనున్నాను. ఈ పచ్చడి మెయిన్గా ఉండ్రాళ్ళు, ఇడ్లీ, దోశ, టిఫిన్స్, అన్నంలోకి బాగుంటుంది. మరి ప్రాసెస్ చూసేద్దామా? ఈ పచ్చడికి గట్టిగా ఫ్రెష్గా పుల్లగా ఉండే మామిడికాయలు కావాలి. వాటిని ఒకసారి కడిగి పెట్టుకున్నాక తొక్కలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి, అంటే చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. టెంకకున్న గుజ్జును కూడా కట్ చేసి టెంక తీసి వేయాలి. ఇవి ఇలా పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ వేడి చేసుకుని కొంచెం నూనె వేసుకుని ముద్ద ఇంగువ సువాసన కోసం వేసుకుని అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసి కొంచెం వేగిన తరువాత ఎనిమిది పది ఎండుమిర్చి వేసి స్లో ఫ్లేమ్లో వేయించాలి. మిర్చి నల్లబడకుండా చూడాలి, లేకపోతే పచ్చడి నల్లగా వస్తుంది. ఇలా వేగిన మిర్చిని మిక్సీ జార్లోకి వేసుకుంటే ఇంకా నల్లబడకుండా ఉంటాయి. ఆయిల్ లేకుండా పోపు చల్లబడిన తరువాత మిక్సీలోకి వేసి ఆయిల్ని మామిడి ముక్కల్లోకి పోసుకోవాలి. బ్లెండర్లోకి తగినంత ఉప్పు, పసుపు వేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ అయిన పొడిని మామిడి ముక్కల్లోకి వేసి కలుపుకోవాలి. ఈ ముక్కలు చాలా పుల్లగా ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం ఉప్పు, రెండు స్పూన్ల కారం, కొంచెం ఆవపిండి పడతాయి. ఇవన్నీ బాగా కలిపి మూత పెట్టి ఐదారు గంటలు ఊరనిచ్చి తరువాత వేసుకోవచ్చు. ఒక నైట్ తర్వాత ఇలా ఊట వస్తుంది. ముక్కలు ఊరి పుల్ల పుల్లగా కారంగా ఉంటాయి. ఉత్తపప్పులోకి, పెరుగు రైస్లోకి, దోశల్లోకి, ఉండ్రాళ్ళల్లోకి చాలా బాగుంటుంది. పచ్చడి కొంచెం జారుగా ఉండటం కోసం కాచిన ఇంగువ నూనె వేసుకోవచ్చు. పచ్చి గ్రౌండ్నట్ ఆయిల్ కూడా కలుపుకోవచ్చు. మరొక వంటతో కలుస్తాను. బాయ్.